లార్డ్. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మనం కుష్ఠరోగుల కొరకు ప్రార్థన చేద్దాం. నా ప్రార్థనలో మీరు ఏకీభవించండి. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా, మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, నీకు స్తోత్రము నాయన. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నావు ప్రభువా, నీకు స్తోత్రము నాయన. కుష్ఠరోగుల్ని, మా దేశంలోని కుష్ఠరోగులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా నాయన, కుష్ఠరోగులు నాయన వారి యొక్క వ్యాధితోనైనా ఎంతోనైనా నలిగిపోతుండగా, బాధపడుచుండగా ప్రభువా, నీ బిడ్డలందరినీ మీరు దర్శించండి ప్రభువా. యేసయ్యా నైనా, ఇదిగో నైనా కుష్ఠరోగులను ముట్టి శుద్ధి చేసిన దేవుడు నీవు కదా ప్రభువా. ఇదిగో నాయనా కుష్ఠరోగిని వద్దకు వచ్చి మొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయు అంటే, దేవా నాకు ఇష్టమే నువ్వు శుద్ధి కమ్ము అని చెప్పావు కదా ప్రభువా. దేవా నీకు ఇష్టమైతే బిడ్డల్ని మీరు శుద్ధి చేయండి నాయన. అయా నీ బిడ్డల్ని మీరు స్వస్థపరచండి ప్రభువా. స్వస్థపరచు దేవుడు నేనే అన్నావు కదా యేసయ్యా. అయా ఎన్నో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు నాయన, నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. నీ బిడ్డలు మీరు దర్శించండి తండ్రి. దేవా ఈ బిడ్డల కొరకునైనా ప్రార్థించటానికి ప్రభువా మాకు భారమును మీరు పెట్టినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా ఎన్నో రకాల వ్యాధులతో మగ్గిపోతున్నారు ప్రభువా. దేవాని బిడ్డల్ని దర్శించండి. కుష్టు వ్యాధిగ్రస్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా ఎక్కడెక్కడ హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నాయనా ఇదిగో వారి కొరకు పరిచర్య చేస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. డాక్టర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఇచ్చిన నాయన యొక్క హృదయాన్ని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. దేవా ఇదిగో నాయన అయ్యా ఈ బిడ్డలు నాయన వారి గాయములతో పట్టబడి ఉండగా ప్రభువా, ఆ గాయములను మీరు శుద్ధి చేయమని వేడుకుంటున్నాను ప్రభువా. దేవా కనికరించండి వారిని, వారి కుటుంబాలని ఆదరించండి ప్రభువా. అయా ఆ వ్యాధి వలనైనా వాళ్ళు మానసికంగా కృంగిపోయి ఉంటారు ప్రభువా. దేవా అటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి. అయా ఎవరైతే నైనా మీ సన్నిధిలో హృదయపూర్వకముగా నైనా ఇదిగో వారి వ్యాధి గురించి రోధిస్తున్నారో, ప్రార్థిస్తున్నారో ప్రభువా, ఆ బిడ్డల్ని మీరు స్వస్థపరచమని వేడుకుంటున్నాను తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రము నాయనా, స్తోత్రము తండ్రి. ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రం, అద్భుతకరుడా మీకు స్తోత్రము నాయన. అయా స్వస్థపరచు దేవా మీకు స్తోత్రము నాయన. యేసయ్యా మీరు కనికరించండి, ఆ బిడ్డల్ని కనికరించండి ప్రభా. దేవాన్ జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు నాయన. అయా ఆ బిడ్డల్ని మీరు దర్శించండి నాయన. ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభా.
దేవా వారి దోషములు క్షమించండి, వారి పితరుల దోషములు క్షమించండి ప్రభువా. యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రం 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 నాయన. స్తుతులపై ఆసీనుడా మీకు స్తోత్రము నాయన. నీ బిడ్డల్ని దర్శించవా ప్రభువా, అయా నీ బిడ్డల్ని స్వస్థపరచువా ప్రభువా. దేవా కనికరించువా నాయన. సర్వయుగములలో సజీవుడు కదా నా తండ్రి. దేవా కృప చూపండి నాయనా, కృప చూపండి ప్రభువా. యేసయ్యా కనికరించండి. నాడు నేడు ఏకరీతిగా ఉన్నావు కదా ప్రభువా. దేవా ఆనాడు నాయన అనేకుల్ని మీరు శుద్ధి చేశారు, స్వస్థపరిచారు ప్రభువా. దేవా ఇదిగో ఈ దినములలో కూడా అయా నేను ఉన్నానని చెప్పావు ప్రభువా. ఉన్నవాడను అనువాడను అని చెప్పిన దేవా అయా ఈ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభువా. యేసయ్యా యేసయ్యా కనికరించండి నాయన. ఇదిగో అనేకమైన హాస్పిటల్స్లో ప్రభువా అయా వారు నాయన ట్రీట్మెంట్ కొరకు ఉంటుండగా ప్రభా అయా మందుల ద్వారా వారికి సంపూర్ణ ఆరోగ్యము స్వస్థతను మీరు అనుగ్రహించండి తండ్రి. అయా మీ ఆత్మ కార్యము జరిగించండి ప్రభా. అయా మీ శక్తితో నింపండి నాయన. దేవాన్ని వేపాటి దాని నాయన అయా నన్ను క్షమించండి. అయా నీ బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా. అయా వింగో నాయన అయా యథార్థ హృదయముతో ప్రభా అయా నాయన తగ్గించుకొని మీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవా నీవు కరుణించే దేవుడు కదా, నీవు జాలి చూపే దేవుడు కదా నాయన. యేసయ్యా బిడ్డల ఎల్ల మీరు జాలి చూపండి నాయన, మీ కరుణ దయచేయండి ప్రభా. యేసయ్యా కుష్టు రోగుల్ని జ్ఞాపకము చేసుకో ప్రభా. దేవా నీ బిడ్డల్ని దర్శించయ్యా, నీ బిడ్డల్ని దర్శించు ప్రభా, కనికరించు తండ్రి, కృప చూపు ప్రభా. యేసయ్యా సహాయము దయచేయండి నాయన తండ్రి, మీరు కృప చూపండి దేవా. బేదలను కనికరించువాడు నీవే కదా నాయన. అయా గుడ్డి వారికి కన్నులు ఇచ్చిన దేవుడు నాయన. అయా తండ్రి నాయన ఇదిగో మూగవానికి మాటలు ఇచ్చిన దేవుడు యేసయ్యా. దేవా ఇగో తండ్రి ఎన్నో అద్భుత కార్యాలు చేశావు. 3 దినములు సమాధిలో ఉన్న లాజర్ను బ్రతికించిన దేవుడు నీవే కదా దేవా. యాయిరు కుమార్తెను లేపిందేవా మీకు స్తోత్రము నాయన. అయా మాట మాత్రము సెలవి ప్రభువా. దేవా మాట మాత్రము సెలవి తండ్రి. అయా యెహోవా స్వరము లేళ్లను ఈన చేయును, యెహోవా స్వరము కాదేశ్ అరణ్యమును కదిలించును, యెహోవా స్వరము లెబానోను దేవదారు వృక్షములు విరచును అని చెప్పి ఉన్నావు కదా నాయన. యేసయ్యా మాటతోనే గాలి సముద్ర పొంగు నడిచిన దేవా మీకు స్తోత్రములు నాయన. నీ బిడ్డల ఎళ్ళ నాయన మీ కృప చూపండి ప్రభా. దేవా దేవా ఏ బిడ్డలైతే నిజముగా నాయన స్వస్థత కోరుకుంటున్నారో ఆ బిడ్డలకి స్వస్థత దయచేయండి నాయన. అయా నీ స్వస్థత పొందుకొని ప్రభా నిన్ను వెంబడించే వారిగా చేయండి ప్రభా. యేసయ్యా కృప చూపవా, కరుణించువా తండ్రి. ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రము నాయన.
సర్వాధికారి మీకు స్తోత్రములు తండ్రి. దేవా కృప చూపువా, కృప చూపువా, కృప చూపువా. దేవాని ఆత్మ కార్యము జరిగించండి తండ్రి. అయా బిడ్డలకి స్వస్థత శీఘ్రముగా మీరు అనుగ్రహించండి నాయన. దేవా వారి ప్రతి దోషాన్ని క్షమించండి ప్రభువా. యేసయ్యా కృప చూపండి దేవా. యేసయ్యా మీకు స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి. దేవా సహాయము దయచేయండి. నీ బిడ్డల్ని దర్శించండి, నీ బిడ్డల్ని దర్శించండి ప్రభువా. నీ బిడ్డలతో మాట్లాడండి నాయన. దేవా నీ బిడ్డల్ని కరుణించండి, కనికరించండి ప్రభువా. వారి గాయములు కట్టండి నాయన. యేసయ్యా నరాలను మీరు ముట్టండి అయ్యా, స్వస్థత దయచేయండి. వారికి స్పర్శను మీరు అనుగ్రహించండి ప్రభువా. దేవా కృప చూపువా, కృప చూపువా తండ్రి. పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రము నాయన. యేసయ్యా సహాయము దయచేవా ప్రభువా. ఆశ్చర్యకరుడవయ్యా, అద్భుతకరుడవయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం. వేనేళ్ళు కొనియాడినా నాయన మీ ఆ రుణము తీర్చలేము యేసయ్యా. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన నాయన వారి పక్షముగా చేసిన ప్రార్థన మీరు ఆలకించి ప్రతి బిడ్డకి సంపూర్ణ ఆరోగ్యము, స్వస్థత మీ నామంలో కలుగునట్లుగా చేయమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో మీరందరూ ఏకీభవించినందుకు మీ అందరికీ నా వందనములు. ఇలాగే మనం ప్రతిరోజు ప్రతి ఒక్క వ్యాధి కొరకు ప్రార్థన చేద్దాము. దేవుడు వారందరినీ స్వస్థపరిచినట్లుగా మనం అందరం ఏకీభవించి ప్రార్థన చేద్దామండి. మీరు ఇది చూసినప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ కుటుంబంలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా అనారోగ్యంతో ఉంటే నాకు కామెంట్ పెట్టండి. మనందరం కలిసి వారి కొరకు ప్రార్థిద్దాము. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం వచ్చినట్లుగా మనం జీవిద్దాం. ఆమేన్.